హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒక మహాకవి మన భారతమాత గొప్పదనాన్ని ఒక పాటలో ఎంత చక్కగా కూర్చి ఆ పాట రచించారో, అలాంటి మహానుభావులకి శతకోటి వందనాలు తెలియజేసుకుంటూ ఆ మహానుభావులు రచించినటువంటి ఈ భరతమాత గొప్పదనాన్ని చాటుకునే ఈ పాటను మా మామయ్య గారు అండ్ మా గురువు గారు అయినటువంటి నందం ప్రసాద్ గారి స్వరంలో ఈ పాటను మనం విందాం. ఆయన ఆయన స్వరంతో ఈ పాటను ఎంత చక్కగా ఆలపించారో వినండి. అలాగే ఆయన్ని ఈరోజు నేను యూట్యూబ్కి వీడియో రూపంగా కూడా ఆయన్ని పరిచయం చేయబోతున్నాను. ఆయన్ని స్వయంగా చూస్తూ ఈ పాటను తప్పక వినండి. ఈ పాటను నేను మ్యూజిక్ లేకుండాను మ్యూజిక్తోనూ రెండు అప్లోడ్ చేస్తున్నానండి. ఎందుకంటే కొంతమంది నేర్చుకునే వాళ్ళు మ్యూజిక్తో నేర్చుకోవాలనుకుంటారు, కొంతమంది మ్యూజిక్ లేకుండా ఇష్టపడుతున్నారు. అందుకని నేను రెండు విధాలుగాను పాడింది ఈ యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాను, రెండు కలిపి అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ పాట విన్న తర్వాత మా పాట కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే జై భారత్ మాతాకు జై అని ఒక కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇక పాటలోకి వెళ్ళిపోదాం.
భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాత్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాత్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. కలవమ్మా నీ వడిలో కలవమ్మ సర్వశక్తులు.
కలవమ్మ నీ ఒడిలో కలవమ్మ నీ శక్తులు.
గంగ సింధు గోదావరి కృష్ణ నదీ నదములతో గంగ సింధు గోదావరి కృష్ణ నదీ నదములతో రవీంద్రనాథ దివ్య చరిత త్యాగరాజ మృదుగాను, రవీంద్రనాథ దివ్య చరిత త్యాగరాజ మృదుగాను, అజంత హంపి శిల్పకళలతో రాజల్లడి ఓ మాతృశ్రీ. భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాద్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. మేమంతా ఒక జాతే మా అందరిదేక కంఠమే, మేమంతా ఒక జాతే మా అందరిదేక కంఠమే. హిందూ ముసల్మాను క్రైస్తవ బౌద్ధ జైన మతములతో, హిందూ ముసల్మాను క్రైస్తవ బౌద్ధ జైన మతములతో భిన్నత్వంలోనుగాక ఐకమత్యం మాకు కల్, భిన్నత్వంలోనుగాక ఐకమత్యం మాకు కల్, సత్యమెల్ల సాటి చెప్పెదం ఓ శాంతి జనని. భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాద్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. జై స్వతంత్ర భారత్ కే జై. భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాద్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాద్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. కలవమ్మా నీ వడిలో కలవమ్మ సర్వశక్తులు. గంగ సింధు గోదావరి కృష్ణ నదీ నదములతో రవీంద్రనాథ దివ్య చరిత త్యాగరాజ మృదుగానం అజంత హంపి శిల్పకళలతో రాజల్లడి ఓ మాతృశ్రీ. భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాద్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. మేమంతా ఒక జాతే మా అందరిదేక కంఠమే. మేమంతా ఒక జాతే మా అందరిదేక కంఠమే. హిందూ ముసల్మాను క్రైస్తవ బౌద్ధ జైన మతములతో, హిందూ ముసల్మాను క్రైస్తవ బౌద్ధ జైన మతములతో భిన్నత్వములోనుగా ఐకమత్యం మాకు కలదు. సత్యమెల్ల సాటి చెప్పెదం ఓ శాంతి జననీ. భరతమాత సత్య చరిత భరత భూమి కల్పవల్లి భరత దాద్రి అందుకొనుమిదే పుష్పాంజలి ఓ మాతృశ్రీ. జై హింద్.